ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో మన ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మనవి చేసుకుంటా ఉన్నాను. ప్రస్తుతం తుఫాను తీవ్రత పెరుగుతున్నందున గాలులు, వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో నేను ఎనిమిది మండలాల అధికారులతో ఫోన్ ద్వారా సమీక్ష జరిపాను. ప్రతి అధికారి కూడా ఫీల్డ్ లో ఉన్నారు. ప్రతి అధికారికి ప్రజల భద్రత పట్ల పూర్తి బాధ్యత వ్యవహరించాలని స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. చెట్లు, విద్యుత్ తీగలు, పాత భవనాలు దగ్గర తిరగకుండా ఉండండి. అవసరమైతే పునరావాసాల కేంద్రాలకు వెళ్ళండి. అన్ని మండలాలు, అన్ని పంచాయతీల్లో పునరావాస కేంద్రాలు అరేంజ్ చేయడం జరిగింది. ప్రభుత్వం అధికారులు నిరంతరం పహారా కాస్తూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా వెంటనే సంబంధిత అధికారులకి తెలియజేయండి. మన అందరి సహకారంతో ఈ తుఫాను పరిస్థితిని సురక్షితంగా ఎదుర్కొందాం. ప్రజల భద్రతే మా ప్రాధాన్యత. మీ కాకర్ల సురేష్, ఉదయగిరి నియోజకవర్గం.